హాయ్ అందరికీ నమస్తే. నేను మీ చికెన్ షాప్ రెడ్డిని. చికెన్లో లెగ్ సైడ్ చికెన్ తీసుకునేటప్పుడు ఎంత జాగ్రత్త తీసుకోవాలి? ఆ లెగ్ సైడ్ చికెన్ తీసుకునేటప్పుడు లెగ్స్కి ఎక్కువ బోన్స్ ఎక్కువ ఉంటాయి. ఆ బోన్స్ని ఎంత జాగ్రత్తగా కట్ చేసుకోవాలి అంటే, ఈ లెగ్ సైడ్ చికెన్ మనకి ఎంత ఇష్టమో అవి ఆ బోన్స్ మన గొంతులో గుచ్చుకుంటే ఎంత ప్రమాదమో మీకు చూపిస్తా. కస్టమర్స్ కానీ చికెన్ షాప్ వాళ్ళు కానీ జాగ్రత్తగా చూడాలి ఈ బోన్ ఎలా కట్ చేయాలను. చెస్ట్ పీస్కు ఎయిటీ పర్సెంట్ బోన్లెస్ ఉంటుంది, ట్వంటీ పర్సెంట్ బోన్స్ ఉంటాయి. అవి ఇరిగే ఇరిగిన అవి ఇరిగే ఛాన్స్ ఏముండవు. దాంట్లో కూడా బోన్స్ ఉంటాయి కానీ అవి కూడా అంత ప్రమాదం ఏముండదు. కానీ లెగ్స్లో మాత్రం చాలా జాగ్రత్తగా మీరు ఇలా కట్ చేసినప్పుడు లెగ్ని ఇదండి జాగ్రత్తగా. ఈ బోన్ ఎలా ఉంటుందంటే ఈ మణికట్టు దగ్గర కొన్ని ఉంటాయి. నేను కట్ చేసినట్లే కట్ చేయండి, కట్ చేయించుకోండి. కస్టమర్స్ కానీ చికెన్ షాప్ వాళ్ళు కానీ జాగ్రత్తగా చూడండి. ఇది
గుడికి వెళ్తున్నావా?
నమస్తే చిన్నమ్మ, ఇదండి ఇలా కరెక్టు
బిడ్డలు ఏం చేస్తున్నారు?
జాగ్రత్తగా, అంటే నేను ఎలా కట్ చేస్తున్నానో అలా చికెన్ షాప్ వాళ్ళు కట్ చేయండి.
ఏ ఊరికి
ఈ హైదరాబాద్ హైటెక్ సిటీలో చేస్తాడు అబ్బాయి
ఒక రెండోది అయిపోతుంది, మూడోది అయిపోతుంది.
ఇదన్నమాట. ఈ ఈ బోన్స్ ఎంత ప్రమాదం అంటే గొంతులో కుచ్చుకుంటే మనకు చాలా డేంజరస్.
సర్జరీ చేయించుకున్నాను.
ఎప్పుడు
ఐదేళ్ళు అవుతుంది చేయించుకున్నాను.
ఇదండి కరెక్ట్గా మణికట్టు ఎలా ఉంటుందో నేను ఎన్ని మూడే మూడు పీసులు కట్ చేస్తున్నాను చూడండి ఇవి.
రావు, ఇలాగే ఉంటాయి రావు.
ఇప్పుడు ఇంకో లెగ్ కూడా చూపిస్తాను మీకు.
ఇప్పుడు ఐదేళ్ళు అవుతుంది చేయించుకుని.
చాలామంది ఏమ ఈ మధ్యలో లెగ్ సైడ్ చికెన్ టేస్ట్ ఉంటుందని, అంటే రెండు ఇష్టపడే వాళ్ళు ఉన్నారు.
ఏమంటున్నారు? వెంకటేశ్వర బొమ్మ
ఈ మధ్య కొద్దిగా లెగ్స్ ఇష్టపడే వాళ్ళకి మాత్రమే ఇది నేను చూపిస్తున్నా.
రోడ్డు మీద
ఎలా కట్ చేయాలో చూసుకోండి. కట్ చేయించుకోవాలనో చికెన్ షాప్ వాళ్ళు నేర్చుకోండి, ప్లస్ కస్టమర్ కూడా షాప్కి వెళ్తే ఇలా చెప్పండి.
వాళ్ళే కావాలనుకుంటారు.
ఇదండి ఒకటి రెండు ఇలా కట్ చేసినప్పుడు ముందు ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకున్నప్పుడు బోన్ అనేది ఇరిగేది ఛాన్స్ ఉండదు. ఇదండి అంత కరెక్ట్గా ఈ ఈ బోన్ సైడ్ ఉన్న చికెనే మనకు చాలా డేంజర్.
పోకుండా కాపాడాలి కదా.
గొంతులోకి వెళ్ళి మనం తినేటప్పుడు ఇరుక్కున్నదో చాలా ప్రమాదం. అంటే మనకు కస్టమర్స్ కూడా నాకు పని కొత్తగా నేర్చుకునేటప్పుడు చాలామంది మనకు చెప్పారు కాబట్టి మనం జాగ్రత్తలు తీసుకొని అప్పటి నుంచి పనిలో నైపుణ్యం పెంచుకొని ఎలా కట్ చేయాలో తెలుసు.
కానీ పేరు మీద చిన్న వదిలేసుకుంటారు.